అందరికీ హాయ్ అండి. మార్నింగ్ మా స్వీటీ చూసారా ఎలా కూర్చొని ఏదో చేస్తుంది. అది పిలిచినా పలకడం లేదు. సరే నేనే దగ్గరికి వెళ్దాంలే, తర్వాత దానికి టిఫిన్ పెట్టడానికి. అందులో చాలా రోజులు అయిందండి దానికి పెట్టి. సరే నేను పెట్టచ్చు కదా అని ఇంకా స్వీటీ చూసారా, అది పిలుస్తున్నా సరే దగ్గరికి వెళ్ళి పిలుస్తుంటే అప్పుడు చూసింది అది. అప్పుడు దాకా బిజీ బిజీగా ఉందన్నమాట మా స్వీటీ. ఎలా చూస్తుందో చూడండి స్వీటీ అని పిలవగానే. ఇంకా తను పూరి పట్టుకొచ్చారు. దానికి ఇష్టమే కదా, ఇంకా నేను ఒకటి తిని దానికి కూడా పెట్టాను. పెడదాము అని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇంకా దానికి పెడుతున్నాను. అందులో అది పూరి అంటే ఇష్టం కదండి, పాపం చూస్తుంది కూడా. అందులో నేను చాలా రోజులైంది పెట్టి, ఇంకా చేత్తో పెట్టడానికి అవ్వట్లేదు కదా, అందుకనే నీ చేత్తో పెడుతుంటే తింటుంది. అయినా ఆ చేతి వేలిని చూస్తేనే అది చిరాకు పడుతుందండి. అందుకే ఇంకా చేత్తో ఎలాగో కుదరదు, ఇంక ఈ చేత్తో పెడుతున్నాను. మా స్వీటీ కూడా కొంచెం పాడైంది పాపం, సన్నగా అయిపోయింది అన్నమాట. దానికి కొంచెం ఎంతకుముందు నేను పెడితే కానీ తినేది కాదు, అటువంటిది ఇప్పుడు దానికి అదే తింటుంది. ఏది వేసి పెట్టినా సరే పాపం. ఇంకా నేను పెట్టను కదా, కొంచెం బెంగ ఉంది దానికి. ఇంకా ఏం చేస్తుంది పాపం, నాకు తగ్గే వరకు ఇంకా తప్పదండి. అయినా నేను కొంచెం నాకు వేలు సెట్ అయింది అనుకోండి దానికి పెడతాను. దానికి పెట్టడమే కాదు, ఇంట్లో పని కూడా చాలా ఉంది, చేసుకోవాలి. తను చేయాలంటే కష్టంగా ఉంటుంది కూడాను, అదే మనం చేసుకున్నట్టు ఉండదు కదా. ఇంకా తర్వాత గదిలో నేనే తుడిచాను, ఇంకా ఎడం చేత్తోనే ఇంకా తుడుచుకోవాల్సి వస్తుంది. అలాగా తుడవాలి, తుడుస్తానండి. ఇంకా మా స్వీటీ పాలు తాగింది అదండి. తను వచ్చారు. తను వచ్చిన తర్వాత అంగడి పాలు మధ్యాహ్నం రావడం, మధ్యాహ్నం ఇంకా పాల ప్యాకెట్ ఇంకా లిమ్కా బాటిల్ పట్టుకొచ్చారు. మళ్ళీ ఇంకా భోజనం కూడా బయట నుంచే కదా. ఇంకా సన్న ఇది కుళాయికి ట్యాప్ అండి, పైన అదే పైపుకి బిగించడానికని తీసుకొచ్చారు. ఇంకా మేము భోజనం చేస్తా కానీ కూర్చుంటే మా స్వీటీ చూసారు ఇద్దరు ఆడుతున్నారన్నమాట. దానికి నీళ్ళు వేస్తే చిరాకు, అందుకు నచ్చదు. మళ్ళీ అది తను ఎక్కడ నీళ్ళు వేస్తున్నారా అని కుదురుగా కూర్చొని ఆ సైడ్ నుంచి వస్తుందండి, నీళ్ళు వేస్తున్నారా లేదా అని. మా స్వీటీకి అన్నీ చాలా ఉన్నాయి దానికి, అందుకే స్వీట్ బంగారం అంటాను. అందమైన రాక్షసి మా స్వీటీ. పాపం ఈ మధ్యనే దానికి స్నానం కూడా చేయించట్లేదండి, అదే కొంచెం బాధగా అనిపిస్తుంది దాన్ని పట్టించుకోకపోవడం. నేనైతే అస్సలు పట్టించుకోవట్లేదండి, ఇంకా నా వేలు బాధ సరిపోతుంది, ఇంకా చాలా బాధగా ఉంది. అందుకే ఎప్పుడు కూడా ఎవరు చేప జోలికి వెళ్ళకండి, అదే చేయటం రాకపోతే దాని జోలికి వెళ్ళకండి. ఓన్లీ చేప ముళ్ళుకి ఇలా అయిందంటే నాకు చాలా బాధ, బాధ కాదండి, అది ఒక నరకంలా అనిపిస్తుంది. ఆ బాధ నొప్పి చాలా చాలా మామూలు పెయిన్ కాదండి. అందుకే 10 సార్లు చెప్తున్నాను, ప్రతిసారి వీడియోలో చెప్తున్నాను, చేప చేయటం వస్తేనే చెయ్యండి, లేకపోతే అసలు దాని జోలికే వెళ్ళొద్దు. ఒకవేళ తినకపోయినా నష్టం లేదు కూడాను. ఇంకా మధ్యాహ్నం భోజనం తీసుకొచ్చారు అన్నాను కదా, క్యాబేజీ మిల్ మేకర్. ఇంకా అదే కొంచెం తినేసి, ఇష్టం లేకపోయినా బయట ఫుడ్ ఇంకా తప్పదు కదా తినాలి.
ఇంకా మా స్వీటీ కూడా అదే తినేసింది. ఇంకా 5 అయిందండి. తను కొద్దిగా టీ పెట్టుకున్నారు. ఇంకా నాకు కూడా తనతో పాటు ఈ మధ్యన కొంచెం టీ ఇచ్చేస్తున్నారు అన్నమాట. నేను కూడా టీ తాగి ఇంకా మళ్ళీ పైకి వచ్చాం. కుళాయి వస్తుందేమో చూస్తే రాలేదు. మళ్ళీ బోర్ వాటర్ వేసామన్నమాట అండి. కుళాయి రానప్పుడు బోర్ వాటర్ వేస్తాం. అంటే హాస్పిటల్కి వెళ్దామని రెడీ అవుదామని ఇంకా నేను స్నానం చేసేసాను. ఇంకా జడాది వేసుకోవాలి, నాకు వేసుకోవడానికి కుదరదు కదా, తనే వెయ్యాలి. అందుకోసమని ఇంకా నేను తను పైకి వచ్చారు కదా అని పైకి వచ్చాను. మొక్కలకి నీళ్ళు వేసేసి మళ్ళీ కిందకు వచ్చేసాను నేను. ఇంకా మా స్వీటీ చూడండి, పాపం లోపలికి వచ్చింది, అటు ఇటు తిరుగుతుంది. తను జడ వేయాలన్నాను కదా, చూసారా జడ వేసారు, బాగా వేసారు కదండి, చాలా బాగుంది. ఇంకా పాపం హెల్త్ బాగాలేని కానీ ఇంట్లో పని ఏంటంటే మొత్తం తనే చూస్తున్నారు. నన్ను కూడా చూడడం తనే. ఇంకా జడ అది వేసేసరికి తీరా వెళ్దాం అనుకునేసరికి క్యాన్సిల్ అయింది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.